హాయ్ అండి. తెలంగాణ ప్రభుత్వం వాహనాల విషయంలో ఒక చాలా ముఖ్యమైన కొత్త రూల్ తీసుకొచ్చింది. మీ కారు మీదో బైక్ మీదో ఉన్న ఒక చిన్న స్టిక్కర్, అవును, ఒక చిన్న స్టిక్కర్ కూడా ఇప్పుడు మనల్ని చిక్కుల్లో పడేయొచ్చు. అసలు ఏంటా కొత్త రూల్, దాని ప్రభావం ఎలా ఉండబోతోంది, ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అవును, ఇదే అసలైన ప్రశ్న. మీ వెహికల్ మీద ప్రెస్, అడ్వొకేట్ లేదా ఏదైనా గవర్నమెంట్ సింబల్ లాంటిదుందా? ఒకవేళ ఉంటే గనక ఈ కొత్త రూల్స్ గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఈసారి గవర్నమెంట్ ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండబోతోంది. ఇదేదో ఊరికే వచ్చిన న్యూస్ కాదండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ అఫీషియల్ గవర్నమెంట్ మెమో. జనవరి 22, 2026న మన Information and Public Relations Department జారీ చేసింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మార్పులన్నిటికీ ఇదే ఆధారం. సరే, ఇంతకీ గవర్నమెంట్కి ఈ సింబల్స్తో వచ్చిన ప్రాబ్లమేంటి? ఎందుకిలా సడన్గా ఈ మార్పు తీసుకురావాల్సొచ్చింది? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. గవర్నమెంట్ చెప్తున్న ఫస్ట్ అండ్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఈ సింబల్స్ జనాల్ని తప్పుదారి పట్టిస్తున్నాయట. అంటే బండి మీద ఓ స్టిక్కర్ కనిపిస్తే చాలు, అబ్బో ఈయనెవరో పెద్ద ఆఫీసర్ అని, ఈయనకి స్పెషల్ రైట్స్ ఉంటాయని చాలామంది అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా. ఇక రెండోది, ఇది ఇంకాస్త సీరియస్ విషయం. కొంతమంది ఏకంగా ఫేక్ సింబల్స్ వాడేసి వాళ్లకు లేని హోదాని ఉన్నట్టుగా చూపించుకుంటున్నారు. ఇది ఒక రకంగా చట్టాన్ని మిస్యూజ్ చేయడమే కాదు, జనాల్ని మోసం చేయడమే అవుతుంది. సరే, ఇంతకీ ఏ ఏ సింబల్స్ని బ్యాన్ చేశారు, ఏవి బండి మీద ఉండకూడదు, ఆ లిస్ట్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. అప్పుడొక క్లారిటీ వస్తుంది. ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ బండి మీద వీట్లో ఏవైనా ఉన్నాయేమో. గవర్నమెంట్ ఎంబ్లమ్స్ అంటే ప్రభుత్వ చిహ్నాలు, తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ లాంటి పేర్లు, అడ్వకేట్, ప్రెస్ స్టిక్కర్లు, రకరకాల జెండాలు, లోగోలు, ఇలా ఏవి పడితే అవి రాసుకున్న పేర్లు, స్టిక్కర్లు, వీటన్నింటినీ ఇప్పుడు తీసేయాల్సిందే. ఇవన్నీ బ్యాన్ లిస్ట్లోకి వస్తాయి. ఇక ప్రెస్ స్టిక్కర్ల విషయానికొస్తే రూల్ మరీ స్ట్రిక్ట్గా ఉంది. ఎవరు పడితే వాళ్ళు ప్రెస్ అని పెట్టుకోవడానికి వీల్లేదు. కేవలం గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ అధికారికంగా అక్రిడిటేషన్ ఇచ్చిన జర్నలిస్టులు మాత్రమే, వాళ్ళు మాత్రమే ప్రెస్ స్టిక్కర్ వాడుకోవచ్చు. మిగతా వాళ్ళు వాడితే అది ఇల్లీగల్ అవుతుంది. ఇక్కడ ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అఫీషియల్గా పర్మిషన్ ఉన్న జర్నలిస్టులు కూడా వాళ్ల బండి నంబర్ ప్లేట్ మీద మాత్రం ప్రెస్ అని అస్సలు రాయకూడదు. నంబర్ ప్లేట్ ఎప్పుడూ రూల్స్ ప్రకారం క్లియర్గా ఒక్క నంబర్ మాత్రమే కనిపించేలా ఉండాలి. అయితే ఈ రూల్ ఏమన్నా గవర్నమెంట్ సడన్గా తెచ్చిందా? అస్సలు కాదు. దీని వెనక ఒక స్ట్రాంగ్ లీగల్ బేస్ ఉంది. అసలు ఈ రూల్ ఎక్కడ్నుంచొచ్చిందో ఇప్పుడు చూద్దాం. దీని వెనుక ఒక ప్రాసెస్ ఉంది చూడండి. ఫస్ట్, కర్ణాటక హైకోర్టు 2025 ఏప్రిల్లో ఇలాంటి అనధికారిక సింబల్స్ని తీసేయాలని ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది.
ఆ జడ్జిమెంట్ని బేస్ చేసుకుని మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఈ ఏడాది జనవరి 20న ఒక మెమో ఇచ్చారు. ఇక దాని తర్వాత ఫైనల్గా జనవరి 22న ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఈ స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేసింది. సో ఇదంతా ఒకదానికొకటి లింక్ అయ్యుంది. నిజం చెప్పాలంటే ఈ రూల్ కొత్తదేం కాదు. మన దేశంలో 1989 నుంచే సెంట్రల్ మోటార్ వెహికల్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారమే వెహికల్ నంబర్ ప్లేట్స్ మీద నంబర్ తప్ప ఇంకే స్టిక్కర్లు, పేర్లు, సింబల్సు ఉండకూడదు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఆ పాత చట్టాన్నే చాలా కఠినంగా అమలు చేస్తోందంతే. సరే, రూల్స్ తెలిసాయి, దాని వెనుక ఉన్న కారణాలు తెలిసాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? గవర్నమెంట్ దీనిని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతోంది? జనంలోకి ఎలా తీసుకెళ్లబోతోంది? ఆ విషయాలు చూద్దాం. ప్రభుత్వం ముందు ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంది. 1, ఈ చట్టాన్ని వెంటనే చాలా స్ట్రిక్ట్గా అమలు చేయడం స్టార్ట్ చేస్తారు. 2, ఈ మార్పుల గురించి అందరికీ తెలియాలి కాబట్టి ఒక పెద్ద పబ్లిసిటీ క్యాంపెయిన్ కూడా చేస్తారు. ఇక 3, మెయిన్గా ప్రెస్ స్టిక్కర్ను మిస్యూజ్ చేయడాన్ని ఆపడం మీద స్పెషల్ ఫోకస్ పెడతారు. సో మళ్ళీ మొదటికే వద్దాం. ఇప్పుడు ఈ వివరాలన్నీ తెలిసాక ఒక్కసారి ఆలోచించండి. మీ బండి మీదున్న స్టిక్కర్ నిబంధనలకు అనుగుణంగా ఉందా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. అనవసరంగా ఫైన్లు కట్టడం, ఇబ్బందులు పడటం ఎందుకు? ఇప్పుడే సరిచూసుకోండి.